నమస్తే, welcome to iDream. నా పేరు ప్రసాద్. మెదడుకు సంబంధించి మనం ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి, ఎలాంటి టిప్స్ వాడితే మన మెదడు ప్రశాంతంగా యాక్టివ్గా ఉంటుంది అన్నది కూడా చాలా ముఖ్యమైన విషయం. ఈ విషయాలు మాట్లాడేందుకు మనతో Psychiatrist Dr Pujitha ఉన్నారు. Madam, welcome to iDream.
Thank you అండి.
మనం కామన్గా చాలా విషయం మానసికపరమైన చాలా అంశాల కోసం మాట్లాడుతూ ఉంటాం కదా, కానీ ముందుగానే మనం మెదడుకు సంబంధించిన కొన్ని ఎక్సర్సైజ్ చేసుకుంటే, టిప్స్ యూజ్ చేస్తే మరింత యాక్టివ్గా ఉండడానికి అవకాశం ఉంటుంది అనేది మనం వింటూ ఉంటాం.
నమస్తే.
చాలా బుక్స్లో మెదడుకు మేత అని మనం చూస్తూ ఉంటాం కదా. మీరు ఏం టిప్స్ చెప్తారు యాక్టివ్గా, అంటే మెదడు యాక్టివ్గా ఉండడానికి ఎలాంటి టిప్స్ మనం కంటిన్యూ చేస్తే బెటర్ అంటారు?
ఆ, చాలా టిప్స్ ఉన్నాయండి, చాలా చాలా. సో ఇందులో కొన్ని టిప్స్ మనం చెప్పుకోవాలనుకుంటే ఫస్ట్ నేను చాలా వీడియోస్లో చెప్పాను, బట్ ఎవరికైతే ఈ ఆడియన్స్కి తెలీదో వాళ్ళకి నేను చెప్పే విషయం ఏంటంటే నాన్ డామినెంట్ హ్యాండ్ ఏదైతే ఉంటుందో, డామినెంట్ అంటే మనం ఎక్కువ పనులు ఏ చేత్తో చేస్తామో దాన్ని డామినెంట్ హ్యాండ్ అంటాం.
ఓకే, అవును,
సో రా ఎక్కువ రాయడం కానీ ఎక్కువ బరువులు ఎత్తడం కానీ ఏ చేత్తో చేస్తాం? మే mostly most of the population కుడి చేత్తో చేస్తారు.
అంతే, అవును.
సో కుడి చేత్తో కాకుండా left hand non dominant hand చాలా మందికి. కొంతమంది చూడండి అంబిడెక్స్ట్రస్ ఉంటారు. అంబిడెక్స్ట్రస్ అంటే కుడి చేత్తో రాయగలుగుతారు, లెఫ్ట్ హ్యాండ్తో రాయగలుగుతారు.
ఎడం అవును అవును,
చాలా తక్కువ మంది, ఓన్లీ ఫ్యూ, చాలా తక్కువ శాతం మంది రెండు చేతులతో రాయగలుగుతారు. అద్భుతమైన స్కిల్ అన్నమాట వాళ్ళకి, మెదడు ఆ రీజియన్స్లో పనిచేస్తుంది.
Okay.
So non dominant left ఉంటే రైట్, లెఫ్ట్ యూస్ చేస్తే రైట్, రైట్ యూస్ చేస్తే లెఫ్ట్. సో ఇలా రాయడం వల్ల ఏంటంటే, రాయడం కానీ ఏదైనా చిన్న చిన్న పనులు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా చిన్న చిన్న వస్తువులు తెస్తున్నప్పుడు, లిఫ్ట్ డోర్ తెరిచినప్పుడు, కార్ డోర్ వేసినప్పుడు, ఇలాంటి చిన్న చిన్న పనులు, కీస్ ఓపెన్ చేసినప్పుడు, ఇంపార్టెంట్ విషయాలు గాబరాగా ఉన్నప్పుడు కాదు, మామూలుగా చిన్న చిన్న పనులు చేస్తున్నప్పుడు అట్లా లెఫ్ట్ హ్యాండ్ యూస్ చేస్తే, డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అలాంటి సాహసాలు చేయొద్దు.
అవును, ఓకే, <laughs> అవునవును,
సో అలా లెఫ్ట్ హ్యాండ్ రైటింగ్ అలవాటు చేసుకుంటే, లెఫ్ట్ హ్యాండ్తో బుక్స్ చదవడం, చిన్న చిన్న పనులు చేయడం చేస్తే ఏంటంటే బ్రెయిన్లో మనం ఎప్పుడు వాడం ఆ regions of the brain activate అవుతాయి.
అవును, ఓకే,
సో దానివల్ల ఫోకస్ పెరుగుతుంది, ఎక్కువ కష్టం పెడతాం, ఎక్కువ శ్రమ పెడతాం, దానివల్ల కాన్సన్ట్రేషన్ విపరీతంగా ఇంప్రూవ్ అవుతుంది.
అవును,
సో మీకు ఒక వైట్ పేపర్ తీసుకుని ఒక డాట్ పెట్టే డాట్ మీద కాన్సన్ట్రేట్ చేయమంటే ఎంత ఎఫెక్ట్ ఉంటుందో మీరు అది చేయలేరు కాసేపటికి.
అవును,
బట్ దానికన్నా ఎక్కువ శ్రమ ఉంటుంది, ఎందుకంటే you have to concentrate so much on that.
Okay,
So మిగతా డిస్ట్రాక్షన్స్ అన్నీ పోయి దాని మీదే ఉంటుంది.
అవును,
నెక్స్ట్ రెండో టిప్ వచ్చేటప్పటికి బాగా నవ్వడం, లాటర్.
ఓకే,
చాలామంది అనుకుంటారు చాలా సింపుల్ విషయము అనుకుంటారు.
అవును, నిజం, అవును అవును
లాఫింగ్ క్లబ్స్, శంకర్ దాదా ఎంబీబీఎస్లో అప్పట్లోనే వచ్చింది. లింగమా వాడు ప్రతిదానికి నవ్వుతూ ఉంటాడు.
అవును అవును
సో లాఫింగ్ వల్ల ఏంటంటే మనందరికీ తెలిసిందే, స్ట్రెస్ హార్మోన్ కార్టిజాల్ అనేది బాగా తగ్గుతుంది నవ్వడం వల్ల.
ఓకే.
దానివల్ల ఈ స్ట్రెస్ నుంచి, మిగతా గాబరాల నుంచి, వర్రీస్ నుంచి వచ్చే రకరకాల జబ్బులు అనేవి తగ్గుతాయి.
హ్మ్.
మానసికంగా శారీరకంగా చాలా వచ్చే జబ్బులు తగ్గుతాయి. అండ్ బ్రెయిన్ కూడా మీకు క్లియర్గా ఉంటుంది. ఒక యూనివర్సిటీలో స్టడీ కండక్ట్ చేశారు, ఎప్పుడు టూ థౌజండ్ థర్టీన్ అనుకుంటా.
ఓకే. ఓకే.
ఆ స్టడీలో ఏంటంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్, వాళ్ళ ఏజ్ గ్రూప్ ఏంటంటే సిక్స్టీ ఫైవ్, ఇంకో గ్రూప్ కూడా ఏజ్ సిక్స్టీ ఫైవ్.
హ్మ్. ఓకే.
బాగా నవ్వుతూ ఉన్న సినిమా, హ్యూమర్ ఉన్న సినిమా ఒకరికి చూపించారు, ఒక వన్ అవర్ మూవీ.
హ్మ్.
ఇంకొక వన్ అవర్ మూవీ బాగా ఎమోషన్స్, పెయిన్ ఇదంతా ఉన్న మూవీ చూపించారు.
హ్మ్.
ఏ గ్రూప్ అయితే ఈ నవ్వు హ్యూమర్ ఉన్న మూవీ చూసారో వాళ్ళ బ్రెయిన్ అనేది రిటెన్షన్ కెపాసిటీ, తర్వాత కొన్ని వర్డ్స్ ఇచ్చి వరుసగా కొన్ని వర్డ్స్ ఇచ్చి రీకలెక్ట్ చేసుకోమంటే, అంటే గుర్తు తెచ్చుకుని అవే చెప్పమంటే, ఎవరైతే ఈ హ్యూమర్ సినిమా చూసారో, నవ్వుతూ బయటకు వచ్చిన ఆడియన్స్ ఉన్నారో, their recollection capacity or retention capacity is higher.
హ్మ్. హ్మ్. Comedy cinema. Okay.
వాళ్ళ retention capacity is higher than the non laughter group.
Okay. Okay. ఆహాహా!
So చాలా అద్భుతమైన బెనిఫిట్స్ ఉంటాయి నవ్వుకి.
అవును. అవును.
సో ఎప్పుడైనా మీకు ఏదైనా సందర్భం వచ్చినా దేనికైనా ఈ నెగిటివ్ ఎమోషన్స్ కాకుండా నవ్వడానికి ఛాన్స్ వస్తే డెఫినెట్గా నవ్వండి. అది చిన్న జోక్ అయినా అయ్యి ఉండొచ్చు, మనస్ఫూర్తిగా నవ్వడం it's a medicine, it's it's a complete medicine.
మనస్ఫూర్తిగా నవ్వడమే. <laughs> అవును. అవును. అవును.
నాకు తెలిసి అది ఈ మధ్యకాలం సమాజంలో జనాలు చాలా మంది మిస్ అవుతున్నారు.
అవును.
దాని తాలూకా మిరక్యులస్ బెనిఫిట్స్ కూడా చాలా మంది మిస్ అవుతున్నారని నాకు అనిపిస్తుంది.
నిజం. అవును.
సో డెఫినెట్లీ లాటర్ ఎప్పుడు నవ్వగలిగే మీకు సిట్యుయేషన్ వచ్చినా don't miss out.
Okay.
కోపం చింతించడానికి మీకు బోల్డ్ అని రోజు కనిపిస్తూనే ఉంటాయి.
అవును.
నవ్వడానికి వచ్చే సిట్యుయేషన్స్ వస్తే డెఫినెట్లీ దాన్ని వాడుకోండి, because it has miraculous benefits.
Okay.
Brain షార్ప్గా పనిచేస్తుంది, మెమరీ ల్యాప్సెస్ ఉండవు, ఇవన్నీ బాగుంటాయి.
అవును.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఎక్సర్సైజ్, బాడీ ఎక్సర్సైజ్.
అవును.
రోజు జిమ్కి వెళ్ళకపోయినా వారంలో మూడు సార్లు బ్రిస్క్ వాకింగ్ ట్వంటీ మినిట్స్ చేయండి.
హ్మ్. ఓకే.
బ్రిస్క్ వాక్ అంటే ఫాస్ట్గా రెండు చేతులు బాడీ లూజ్ చేసి రెండు చేతులు కదుపుతూ brisk walk twenty minutes three times a week.
Okay.
So ఇది చేసినా చాలు. అంటే చాలా బిజీ టైట్ స్కెడ్యూల్ ఉంది మాకు అనుకున్న వాళ్ళకి it also has high benefits.
అవును. హ్మ్.
ఇంకొక నెక్స్ట్ వెరీ టిప్ ఏంటంటే clench your fist for ninety seconds.
Okay.
నా ఫిస్ట్ నైంటీ సెకండ్స్ ఇలా హోల్డ్ చేసి ఉంచితే
ఆ!
మెమరీ క్లారిటీ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఒక విషయం జరిగింది, ఒక మెమరీ కానీ ఏదైనా విషయం జరిగిందని రికలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
సో రికలెక్ట్ చేసుకున్న అనుకున్నప్పుడు మాంట్ క్లేర్ యూనివర్సిటీ వాళ్ళు చేసిన రీసెర్చ్లో ఏం తేలిందంటే, ఎవరైతే నైంటీ సెకండ్స్ ఫిస్ట్ క్లెంచ్ చేసి తర్వాత ఓపెన్ చేస్తారో, ఒక చేత్తో చేసుకోవచ్చు, రెండు చేతులు చేసుకోవచ్చు.
హ్మ్. రెండు చేతులు మేడం? ఓకే. ఓకే. ఆ! ఆ!
One is considered to be more effective, ఎక్కువ effective.
Okay. Okay.
So left చేసుకుంటే లెఫ్ట్ ఒక బెనిఫిట్, రైట్ చేసుకుంటే benefit.
Okay.
It's up to you.
హ్మ్.
లేదా రెండు చేస్తానంటే రెండు చేసుకోవచ్చు.
ఆ! చిన్నప్పుడు చిన్నపిల్లలు చాలా వరకు చూసినప్పుడు చిన్నపిల్లలు ఎప్పుడు చేతులు అలా మూసి పడుకుంటారు. ఎక్కువ అదే కనిపిస్తది. మరి దానికి కూడా ఇదే రీజ రీజన్ అనుకుంటాను.
అది డిఫరెంట్ లేండి, అది మోటార్ స్కిల్స్ అవన్నీ డిఫరెంట్.
ఓహ్!
వాళ్ళు ఇది చేయడానికి వాళ్ళ గ్రిప్ అనేది చాలా టైట్గా ఉంటుంది.
అచ్చచ్చ! హ్మ్. హ్మ్. అవును.
సో ఇట్లా ఫిస్ట్ క్లెంచ్ చేయడం వల్ల ఏంటంటే recall capacity, retention capacity, memory ఇవన్నీ కొంతవరకు బెటర్ అవుతాయి అన్నమాట.
okay. హ్మ్. హ్మ్.
అండ్ ఇదేంటంటే ఒక kind of stress relief, just like stress balls law అనుకుంటూ ఉంటారు.
okay. అవును. ఇప్పుడొచ్చాయి చాలా దొరుకుతున్నాయి కాబట్టి. అవును.
స్ట్రెస్ బాల్స్ లాగా. స్ట్రెస్ బాల్ కాకుండా ఉత్తి fist, your normal fist, that is one of the tips.
అవును. Okay. Okay.
Next వచ్చేసి ఇయర్ ప్లగ్స్ పెట్టుకొని, ఇయర్ ప్లగ్స్ అంటే ఇప్పుడు ఏ ఇయర్ పాడ్స్ లేదా ఇయర్ పాడ్స్ లేదా ఇది పాటలు వినమని నేను చెప్పట్లా, నార్మల్ దూదులు కానీ లేదా normal ear plugs, so that you can't ఏమి వినకుండా, దూదైనా వినకుండా బయట ఉన్న స్టిమ్యులై
ఓకే. హ్మ్. okay. లేదంటే దూ దూదైనా పెట్టుకోండి. <laughs> ఈజీగా అదే. ఓకే. ఓకే. ఆహాహా! ఓకే.
ఏవి వినకుండా ఏం చేస్తారంటే ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్, మీకు ఓకే అయితే వన్ అవర్ ఫ్యామిలీతో స్పెండ్ చేసినప్పుడు, మేబీ మీరు ఒక ఫ్యామిలీ క్లోజ్ ఫ్యామిలీ డిన్నర్లో ఉన్నారు, మీ ఇంట్లో వాళ్ళే మీ ముగ్గురు నలుగురు ఉన్నారు, అప్పుడు అలాంటప్పుడు ఏంటంటే ఇయర్ ఏమీ వినిపించకుండా వాళ్ళ మాటలు అర్థం చేసుకుని అలా చేయడం వల్ల కూడా క్లారిటీ వస్తుంది.
హ్మ్. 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 Okay. హ్మ్.
It's like a different type of experience.
Okay.
Experience అనేది డిఫరెంట్.
హ్మ్.
సో ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. ఎలాగ కొత్త రూట్ తీసుకోవడము, మీరు డ్రైవ్ చేస్తున్నప్పుడు కొత్త రూట్ తీసుకోవడము, పాకెట్లోని కొన్ని కాయిన్స్ పెట్టుకొని లేదా ఒక బ్యాగ్లో కాయిన్స్ పెట్టుకుని కళ్ళు మూసుకుని అది ఏ కాయిన్, టూ రూపీసా, వన్ రూపీయా, టెన్ రూపీసా, అది ఫైండ్ అవుట్ చేయడము.
అవును. అవును.
So ఇంతకుముందు మనకి గేమ్స్ ఆడించేవారు,
okay. అవును.
పెట్టి కొన్ని మిరియాలు అవన్నీ అవన్నీ పెట్టి పోపులన్నీ పెట్టి ఇది ఏంటో కళ్ళకు గంతలు పెట్టి ఏదో తెలుసుకుంటే గేమ్స్ ఉండేవి.
అవును. అ హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కూడా
మైండ్ యాక్టివేట్ అవ్వడానికి.
మైండ్ యాక్టివేట్ చేయడానికి.
Okay.
Next doodles, puzzles.
Okay.
Puzzles చేయడం అనేది ఇప్పుడు సుడోకు కానీ న్యూస్ పేపర్లో చిన్న చిన్న పజిల్స్ వస్తాయి, అవన్నీ కూడా they will activate your mind.
అవును. Okay.
Doodles కానీ ఇవన్నీ చేసుకుంటే బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది. సో క్లెంచింగ్ ఫిస్ట్ అనేది మంచిది, ఎక్సర్సైజెస్ మంచిది.
ఓకే.
సో ఏదైనా ఫిజికల్గా మీరు చేసేది ఎక్కువ ఎఫెక్టివ్ దాన్ ప్యాసివ్గా ఉండి ఏదో చేసేస్తే అయిపోతుంది అన్న దానికన్నా.
అంటే ఒక ఆత్మహత్య జరిగిందనుకోండి. ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నారు. లేదంటే ఒక హత్య జరిగింది. వెంటనే కొంతమంది వ్యక్తులు అంటే మీడియా అవ్వనివ్వండి, కొంతమంది సామాజికవేత్తలు అని చెప్పేసి కొంతమంది మహిళలు గాని కొన్ని కొన్ని సో సోషల్ మీడియాలో వచ్చేసి ఆమెను ఆహ్, ఈ ఆత్మహత్యకు కారణం వాళ్ళే, ఈ హత్యకు కారణం వీళ్ళే అని ఈ రకంగా వాళ్ళు ప్రచారం చేసి దాన్ని విపరీతమైన ట్రోల్స్ చేయడం అనేది జరుగుతూ వస్తుంది. పోలీసులు ఒకవైపు దర్యాప్తు చేస్తుంటారు. కానీ వీళ్ళు సమాంతరంగా వీళ్ళ దర్యాప్తు కూడా చేసి దాని మీద తీర్పులు ఇస్తుంటారు. అంటే వీ- వీళ్ళు కూడా మానసిక మానసికంగా బాధపడుతున్న రోగులుగా భావించాలా?
రోగులు వీళ్ళు ఇలా వీళ్ళు ఇలా అని నేను అన్నగాని బట్ అది తప్పు.
హ్మ్. యెస్.
ఎందుకంటే ఇప్పుడు మీకు హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గర ఒక ఎవిడెన్స్ ఉంది, మీకు హండ్రెడ్ పర్సెంట్ తెలుసు, మీరు వెళ్ళి చూసారు, మీరు వెళ్ళి ఎండలో వెళ్ళి కష్టపడ్డారు, మీరు అన్నీ దగ్గరుండి నిజంగానే కష్టపడి చేశారు అనుకోండి, okay, if you speak it makes sense.
హ్మ్. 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 హ్మ్.
ఒక కొంత అందులో మీనింగ్ ఉంటుంది, ఒక అర్థం ఉంటుంది మీరు మాట్లాడే దానిలో. ఇప్పుడు చూస్తారా మీరు ఏదైనా సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయికి రేప్ జరిగింది, లేదా ఒక అబ్బాయి చనిపోయాడు, లేదా ఒక అమ్మాయి చనిపోయింది, లేదా ఇంకేదో ఇష్యూ జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే ఏం జరిగిందో తెలియకుండా వీళ్ళే ఓకే అది అయిపోయిన తర్వాత కూడా వీళ్ళే చెప్పేస్తూ ఉంటారు, ఇలా జరుగుండుండొచ్చు, ఇలా చేసి ఉండుండొచ్చు, జడ్జిమెంట్ కూడా వీళ్ళే ఇచ్చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. <chuckles>
అండ్ నేను నేమ్స్ చెప్పను, కొంతమందిని నేను నాకు చాలా వెరైటీగా అనిపించింది, కొంతమంది యూట్యూబ్లోని ఒకలాంటి వాయిస్ పెట్టుకొని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
ఏంటంటే ఆ అమ్మాయి అలాంటిది కాదు, ఆ అమ్మాయి చాలా ధైర్యవంతురాలు, లేదా వాళ్ళ పేరెంట్స్ ఇలా కాదు, వీళ్ళు జడ్జ్మెంట్ వీళ్ళే ఇచ్చేస్తారు.
అవును.
అక్కడ జరిగిన సిట్యువేషన్ వేరు, వాళ్ళ స్టోరీ ఏంటో నీకు తెలీదు, నువ్వెక్కడో ఇంట్లో కూర్చుని నువ్వు ఏసీ వేసుకుని లేదా నువ్వు ఫ్యాన్ కింద కూర్చుని నువ్వు ఎక్కడికి కదలకుండా సోషల్ మీడియాలో ఏవో నీ ఇవి చేసేసి అంటే స్టాకింగ్ చేసేసి నువ్వు ఎలా చెప్పేస్తావు జడ్జ్మెంట్ అంటే?
అవును. హ్మ్.
ఇంకా ఇక్కడ న్యాయస్థానానికి కానీ పోలీస్ వ్యవస్థకు కానీ నమ్మకం లేదు, నమ్మకం లేదా?
అవును.
అంటే పోలీసులు తప్పు చేసేస్తారు, న్యాయం జరగదు అంటారు. సో వీళ్ళనే నేను అడుగుతున్నాను, ఒక అమ్మాయి గురించి సెక్షువలైజ్ చేసి లేదా ఒక అబ్బాయి గురించి ఇంకేదో నీచమైన కామెంట్లు పెట్టి నీచంగా మాట్లాడిన వాళ్ళు వీళ్ళకి ఎంత రైట్ ఉంది?
హ్మ్. హ్మ్. యెస్. అంతే.
ఒక ఒక పెద్ద వ్యవస్థని క్వశ్చన్ చేసి లేదా ఒక ఒక ఒకళ్ళ మీద నింద వేయడానికి. సి ఇప్పుడు మనకి లాలో కూడా, లాలో ప్రిన్సిపల్ ఏంటి, it's legal principle that ఎవరైనా any person is innocent until proven guilty.
Yes.
అంతే.
అంటే వాళ్ళు గిల్ట్ అని ప్రూవ్ అయ్యేదాకా they cannot be claimed as criminal కింద.
అంతే.
వీళ్ళేంటి ఇష్టం వచ్చినట్టు ఒక పేరు తీసుకుంటారు. ఒకరోజు మూడున్నప్పుడు అబ్బాయిలు తిడతారు, ఒకరోజు అబ్బాయిలు నచ్చకపోతే అమ్మాయిలు తిడతారు, ఎవరిని పడితే అది.
హుహు.
అంటే వాళ్ళ మూడ్ బట్టి వాళ్ళ ఇవి మారిపోతూ ఉంటారు అనమాట.
ఆ! అవును.
వాళ్ళ ఇది సైకాలజీ అన్నారు కదా, ఈ రోగులు అవేం చెప్పను కానీ దీన్ని ఏంటంటే దీన్ని ప్రీ కన్సీవ్డ్ నోషన్స్ అంటాం.
హుహు.
ప్రీ కన్సీవ్డ్ నోషన్స్, స్టీరియో types, ఇవన్నీ ఎర్రర్స్ అనమాట. కాగ్నిటివ్ ఎర్రర్స్ అంటాం. ఇది మేనేజ్మెంట్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది, సైకాలజీ చేసిన వాళ్ళకి కూడా తెలుస్తుంది.
హ్మ్.
ఈ కాగ్నిటివ్ ఎర్రర్స్ ఏంటంటే
అంటే మనం మన భాషలో చెప్పాలంటే ఏం చెప్పాలి వాళ్ళకి?
మన భాషలో అంటే అదే నేను వస్తున్నా, ఇప్పుడు పేర్లన్నీ టెక్నికల్గా ఉన్నాయి కాబట్టి భయపడతారు, సింపుల్ ఇవి.
ఆహా! ఓకే. <chuckles> అవును.
స్టీరియో టైపింగ్ అంటే ఏం లేదు, ఈ విధంగా తయారయ్యారు లేదా ఈ విధంగా బిహేవియర్ ఉంది కాబట్టి వీళ్ళు ఇదే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ అమ్మాయి తాగింది లేదా అబ్బాయి అమ్మాయిలు అమ్మాయిలతో ఫోటో పెట్టుకున్నాడు సోషల్ మీడియాలో, ఇలా ఉన్నాడు చూడడానికి, కాబట్టి ఆ అబ్బాయి క్రిమినల్ అయి ఉండొచ్చు, ఆ అబ్బాయి క్రిమినల్.
హ్మ్. అవును. అవును. ఊ ఊహ అంతే. ఊహ.
ఊహ ఊహ కూడా కాదు, అంటే ఒక పర్టికులర్ విధానంలో ఉంటే వీళ్ళు ఇదే వీళ్ళు అదే అని చూసి వాళ్ళు మాట్లాడే విధానం బట్టి వీళ్ళే చెప్పేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
Stereotyping it's an error, error అంటాం అంటే తప్పు, మనం కరెక్టో కాదో తెలియదు, రియాలిటీ అది కాకపోవచ్చు.
ఓకే. అవును.
ఇంకొకటి చెప్పాను, ప్రీ కన్సీవ్డ్ నోషన్స్ అంటే ఏం లేదు, మనకి మన సిట్యుయేషన్స్ వల్ల కానీ మనం చిన్నప్పటి నుంచి పెరిగిన ఎన్వైర్న్మెంట్ పరిస్థితులు, పేరెంట్స్ వల్ల కానీ మనకి పేరెంట్స్ చెప్పిన విషయాలు కానీ, ఇప్పుడు
హ్మ్. హ్మ్. హ్మ్.
పే ట్రాన్సాక్షనల్ అనాలిసిస్ అని ఒక కాన్సెప్ట్ ఉంది.
హ్మ్.
అందులో ఏంటంటే ప్రతి వ్యక్తిలో పేరెంట్, అడల్ట్, చైల్డ్ ఉంటారంటాం, పిఏసి అంటాం, ట్రాన్సాక్షనల్ అనాలిసిస్.
హ్మ్.
సో ఇంకా దీన్ని విడమర్చి చెప్పాలంటే సింపుల్ టర్మ్స్లో మీరు ఎలా పెరిగారు, మీ చిన్నప్పుడు మిమ్మల్ని మీ పేరెంట్స్ ఎలా టేమ్ చేశారు, ఇప్పుడు అడల్ట్, అడల్ట్ అంటే ఇప్పుడు మీకు తెలుసు ఏంటి ఏంటి ఇవన్నీ.
హ్మ్.
చైల్డ్ మీరు చిన్నప్పుడు ఎలా ఉన్నారు, ప్రతి మనిషిలో ఈ మూడు ఉంటాయి.
హ్మ్.
సో ప్రతి మనిషి కూడా it's he he or she is a result of experiences.
Okay.
ఇప్పుడు మీరున్నారు, నేనున్నాను, we are nothing but what happen to us.
హ్మ్.
ఇప్పుడు మనకి ఏం జరగలేదు, మనం ఈ ప్రపంచంలో లేము, సో అప్పుడు ఏంటి, we are nothing, మనకేమీ జరగలేదు, ఎక్స్పీరియన్సెస్ లేవు.
యెస్. అవును.
So we I'm nothing but result of my experiences, what happen to me, నాకేం జరిగింది పాస్ట్లో, నాకేం మనుషులు అన్నారు, నేను ఎలాంటి వాళ్ళని చూశాను, సో అంతే నాకు తెలుసు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ విషయాల నుంచే, నాకు తెలిసిన విషయాల నుంచే నేను జడ్జ్ చేస్తూ ఉంటాను.
హుహు. హ్మ్.
See if something out of the box జరిగింది అనుకోండి, అంటే నాకు తెలియని విషయం కొత్తది,
హ్మ్.
అవును.
నాకు తెలియని యాంగిల్, నాకు తెలియని దృక్పథం ఒకటి ఉండొచ్చు, ఒకటి డెఫినెట్లీ ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
అదే అంటారు కదా ఓపెన్ మైండెడ్గా ఉండాలి అని. ఓపెన్ మైండెడ్ అంటే you should be open to others views, ideas.
హ్మ్.
అంటే పక్క వాళ్ళు చెప్పింది వినేయమని కాదు, అంటే ఇలా కూడా జరుగుతుంది, there is a possibility, probability, chance ఉంది, ఓపెన్గా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు అంటారు కదా నేను పట్టుకుని కుందేలకి ఇన్నే కాళ్ళు అని చెప్పి, హా మూడే కాళ్ళు, అలా కాదు.
మూడే హ్మ్.
There might be another angle, there might be another perspective, దానికి నువ్వు ఓపెన్గా ఉండాలి.
yes.
ఎప్పుడు ఇప్పుడు ఓకే నువ్వు ఫస్ట్ ఏదో క్రైమ్ జరిగింది, సూసైడ్ జరిగింది, నీకు నచ్చింది చెప్పేస్తావు, తర్వాత ఎవిడెన్స్లో ఇంకేదో సంథింగ్ ఎల్స్ నువ్వు చెప్పింది రాంగ్ అని తేలుతుంది.
హ్మ్. అవును.
చెప్పిన తర్వాత దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయకుండా, దాన్ని ఒక ఇలా కూడా చేయొచ్చు అలా కూడా చేయొచ్చు అని యాక్సెప్ట్ చేయకుండా దాన్ని నువ్వు క్రిటిసైజ్ చేసి
హ్మ్. అవును. అవును.
దాన్ని నువ్వు ఇచ్చేస్తే దాని వల్ల ఉపయోగం ఏంటి?
నిజాన్ని కూడా అప్పుడు క్రిటిసైజ్ చేసే పరిస్థితి వస్తుంది. అంటే ఇలాంటి వాళ్ళని స మనం అనుకుంటే ఏమంటాం మేడం యాక్చువల్‌గా? ఇంత కంగారుతో చేసే బ్యాచ్‌ని.
ఏమనమండి, కంగారు కోట్స్ అంటాం.
<chuckles>
కంగారు కోట్స్ అంటే అది ఒక ఇంగ్లీష్ వర్డ్ అనమాట.
హ్మ్.
వీళ్ళు ఏంటంటే నిజంగా ముందు జడ్జిమెంట్ రాకముందే వీళ్ళే చెప్పేస్తూ ఉంటారు.
హ్మ్. <chuckles>
వీళ్ళని ఇలాగ పనిష్ చేయకపోవడం వల్ల, పనిష్ చేయ కాదు, వీళ్ళు ఇలా డిసిప్లిన్లో కంట్రోల్లో పెట్టకపోవడం వల్లే ఇలా పిల్లలు తయారైపోతున్నారు, వీళ్ళని కొట్టకపోవడం వల్లే ఇలా అయిపోతున్నారు.
అవును.
ఈ ఇవి చెప్పడం ఏంటి, ప్రీ కన్సీవ్డ్ నోషన్.
హ్మ్.
Because నీకు చిన్నప్పటి నుంచి నువ్వు అలా చెప్పి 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 నీకు చెప్పారు కాబట్టి నీకు అలా అనిపిస్తుంది.
ఓకే.
ఇప్పుడు మారుతున్న పరిస్థితుల నుంచి నువ్వు వేరేలాగా ఆలోచించాలి. ఇప్పుడు నాకు వచ్చి ఇంకెవరో చెప్పారనుకో, ఇది కాదు ఇలా కూడా జరుగుండొచ్చు, అప్పుడు నేను కంప్లీట్గా యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు.
హ్మ్. అవును.
సో నేను ఒకటే చెప్తా, agree to disagree. Agree to disagree అంటే నువ్వు చెప్పింది నాకు నచ్చినా నచ్చకపోయినా ఓకే అని చెప్తాను. మేబీ నేను లోపల డిసగ్రీ చేయొచ్చు, తర్వాత I decide, but I'm open, I'm open, okay okay అంతే.
ఓకే. Right. అంటే ఇలాంటి అంటే ఇప్పుడు మనం అంటే సమాజంలో ఇలాంటి వ్యక్తులు వ్యక్తులంటే వాళ్ళని తప్పుపట్టడం లేదు గానీ, వాళ్ళ తొందరపాటు చర్య గాని, మనం ఏదో హైలైట్ అవ్వాలి. మీడియాలో హైలైట్ కావాలి, సోషల్ మీడియాలో హైలైట్ కావాలి, యూట్యూబ్ ఛానెల్‌లో హైలైట్ కావాలని చెప్పి మనం ఏసీలో కూర్చొని మీరు మీరన్నట్లు వాళ్ళకి తోచింది వాళ్ళు మొత్తం వాళ్ళే ఒక జడ్జిగా రూపాంతరం చెందుతారు. ఒకసారి పోలీస్ అవుతారు. ఒకసారి మీడియా అవుతారు. అందరూ కూడా వాళ్ళే అవుతారు. అంటే అలాంటి వారి విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి అని మీరు చెప్తారు సమాజానికి?
అంటే మీరు చూసిన ప్రతిదీ నమ్మేయకండి.
హ్మ్.
ఇప్పుడు సోషల్ మీడియా ఎలా అయిపోయిందంటే ఎవరు పడితే వాళ్ళు వచ్చి చెప్పేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు పొట్ట కొట్టేయడానికో ఏదో చేసేయడానికో మనం మాట్లాడలేం.
హ్మ్. యెస్. అంతేనే.
ఇప్పుడు వంటలు నేర్పించే వాళ్ళు లేదా ఇంకేదో సింపుల్ కాన్సెప్ట్స్ సరదావన్నీ ఓకే.
ఓకే.
నేను కూడా రూల్స్ రీల్స్ చూస్తాను, నేను కూడా లైకులు కొడతాను, నేను కూడా చాలా మందిని ఫాలో అవుతాను, నాకు చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే చాలా ఇష్టం.
హ్మ్. ఆ!
ఇదంతా పక్కన పెట్టేస్తే serious topics, life and death topics, ఒక మనిషి మీద మచ్చబడే టాపిక్స్ ఇలాంటివి, పోలీసు లా ఇన్వాల్వ్ అయిన టాపిక్స్, హెల్త్కి సంబంధించి సీరియస్ ఒపీనియన్స్ ఇస్తూ ఉంటారు కొంతమంది, ఇలాంటివి తప్పు.
Yes. అవును.
ఒక ఒక మనిషి పర్సనాలిటీ గురించి, ఒక క్యారెక్టర్ గురించి నువ్వు ఎలా అనలైజ్ చేస్తావు?
అవును.
యాక్చువల్లీ చెప్పాలంటే సైకాలజిస్టులకు కానీ సైకియాట్రిస్టులకు కానీ ఈ మెడికల్ కౌన్సిల్లో బోర్డ్ మెంబర్స్ ఉంటారా, వాళ్ళు ఒక టీం కింద కూర్చొని పెద్ద లీగల్ ఇంటర్వెన్షన్ చేసి పోలీసులు లీ లా హెల్ప్ తీసుకుని అందరూ కూర్చుని ఒక పెద్ద స్పెషల్ ప్యానెల్ పెడితే అప్పుడు ఒక మనిషి ఇలా అని పర్సనాలిటీ ఇచ్చేయాలి, అది కూడా స్పెషల్ సర్కమ్స్టాన్సెస్లో. అలాంటి కేసుల్లో తప్ప ఎవరికి అర్హత లేదు. అలాంటిది నువ్వు ఒక మనిషి క్యారెక్టర్ గురించి ఎలాగా ఇచ్చేస్తావు?
ఎస్.
సి ఇప్పుడు నే నేను కూడా మాట్లాడతాను, ఏంటి ఇలా జరుగుండొచ్చు అలా జరుగుండొచ్చు, బట్ నేను ఇదే జరుగుండొచ్చు అని ఎక్కడా చెప్పను. సి ఎవ్రీ కేస్, ప్రతి కేసులోని కూడా సినారియోస్ చెప్తాను నేను ఎక్కువ, మీరు చూసినట్లయితే, అంటే పాసిబిలిటీ ఇలా జరుగుండొచ్చు అలా జరుగుండొచ్చు, అంతేగాని ఇదే అని రీజన్ ఎక్కడా ఉండదు.
అవును.
ఇప్పుడు నేను ఒక పది చెప్తానండి, నేను ఇందులో పది చెప్పాను, ఒక మూడు చెప్పాను.
ఎస్. అవును.
ఈ మూడు కాకుండా ఈ వంద కాకుండా ఇంకొక వంద ఒకటో రీజన్ వల్ల జరుగుండొచ్చు అక్కడ.
అంతే.
సో అందుకే మనదే కరెక్ట్ రీజన్ అని మాత్రం don't believe everything you see on social media.
Yes. అంతే.
See మీరు మీ కాన్షియస్లో ఉండండి, ఎప్పుడైనా ఒక అథారిటీ నుంచి వచ్చిందే రియల్.
అంతే.
కొన్ని కేసెస్లో, ఎక్స్ట్రీమ్ కేసెస్లో ఓకే పోలీస్ కానీ ఇంకెవరైనా కానీ ఏదైనా తప్పు చేశారు, న్యాయం జరగట్లేదు అనుకున్నారా, ఓకే దానికేదో మీ వంతు ప్రయత్నం మీరు చేయండి, మీ వంతు మన వంతు ప్రయత్నం చేస్తాం.
అంతే. అవును.
అంతేగాని తెలియకుండా ఒకరి మీద ఇది వేసేస్తే దానికి యూజ్ ఉండదు. అండ్ ఇది చూసి ఆ వీడియోలు, పర్టికులర్ వీడియోలు చూసి మీరు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మీరు తప్పుగా ఇంకొక పది మందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తే, అదేదో సినిమాలో అంటాడు కదా, త్రీ వెళ్ళి త్రీకి త్రీ వెళ్ళి త్రీకి, అదే విధంలో ఒక ఒక నెగిటివ్ న్యూస్, ఒక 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 చెడు విషయాన్ని అదే అంతే ఫాస్ట్గా చేస్తే తప్పు.
అవును. అవును. చాలా. అవును.
సో అందుకే మనం ఏది డిస్కస్ చేసుకున్నా, సో ఈ కంగారు కోర్ట్స్ అందరికీ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఏది డిస్కస్ చేసుకున్నా పర్స్పెక్టివ్ మాట్లాడండి. పర్స్పెక్టివ్ అంటే దృక్పథం, మీ ఇది నా దృక్పథం, ఇలా జరుగుండొచ్చు, అభిప్రాయం, దృక్పథం, ఇంతే తప్ప ఇదే ఇదే అదే అనే ఇది లేదు.
ఎస్. అంతే. అభిప్రాయం అభిప్రాయం. <laughs> అవును. అవును. Thank you madam. ఇది విన్నాం కదా, సున్నితమైన అంశాల్లో చాలామంది వ్యవహరిస్తున్న తీరు ఇప్పుడు చాలా అభ్యంతరంగా మా అభ్యంతరకరంగా మారుతుంది. ఎందుకంటే చాలా చాలా సమాజంలో చాలా సంఘటనలు జరుగుతుంటాయి, మన తెలుగు రాష్ట్రాల్లో అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు. ఆ సంఘటన వెనుకున్న అసలు కారణాలు ఏంటి, మానసిక కారణాలు ఏంటి, ఇంకా భౌతికమైన కారణాలు ఏంటి, ఇవన్నీ తెలుసుకోకుండా ఒక అమ్మాయి అబ్బాయి మధ్య జరిగిన ఏదైనా సంఘటన జరిగినప్పుడు అతనే హంతకుడు, లేదంటే అతనే కారణ కారణమని అబ్బాయిలపైన, లేదంటే అమ్మాయి ఈ రకంగా వ్యవహరించినందువల్ల ఇలా జరిగిందని రకరకాల ఆరోపణలు, ప్రత్యారోపణలు, వాదనలు, విమర్శలు చేయడాన్ని ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. వీరందరూ కూడా కంగారు కోర్ట్స్ అనే అభివర్ణించాల్సి ఉంటుందని Psychiatrist Dr Pujitha చెబుతున్న మాటలను బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి సున్నితమైన అంశాల విషయంలో అభిప్రాయాలు పూర్తిగా తెలిసిన తర్వాత కానీ, లేదంటే స్వయంగా పరిశోధన చేసిన తర్వాత కానీ చెప్ప చెప్పాలి తప్ప ఏసీ రూమ్లో కూర్చుని కూర్చుని తనకు తోచిన విధంగా నిర్ణయాలు చెప్పడం కానీ, లేదంటే ఆదేశాలు ఇవ్వడం కానీ, లేదంటే తీర్పులు ఇవ్వడం కానీ కరెక్ట్ కాదన్న భావన అయితే పెరుగుతుంది. ఇది చాలామంది కూడా గ్రహించాల్సిన విషయం. ఎవరైతే చెప్తున్నారో ఇలాంటి భావన ఉన్నవారు, అలాంటి వారు చెప్పే మాటల్ని మిగిలిన వారు కూడా చాలా జాగ్రత్తగా గమనించేది కరెక్టా కాదా అన్నది కూడా పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, ఐడ్రీమ్ మీడియా, విశాఖపట్నం.